హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. చాలా రకాల టిప్స్ అండి ఇవి, మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్. ఒకసారి అయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే నైట్ మనం పడుకునేటప్పుడు ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ అంత బియ్యము, అలాగే ఒక మూడు రెండు లేదా మూడు బాదం పప్పులు నానబెట్టేసేయండి. రెండు కలిపి నానబెట్టేసేయండి, ఒకటి రెండు సార్లు కడిగేసి. తర్వాత మార్నింగ్ ఈ విధంగా అయితే కదా బాగా నాని ఉంటాయి. ఇప్పుడైతే దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఈ విధంగా మనకి దోశ పిండి ఎలా ఉంటుందో ఆ టైప్గా అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. మీకు ఇంకా వాటర్ కొద్దిగా తక్కువగా కావాలంటే తక్కువగానైనా పోసేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని తర్వాత ఈ విధంగా వడగట్టేసేయాలన్నమాట. ఎందుకంటే కొన్ని చోట ఎక్కడైనా బియ్యము మనకి మెత్తగా కాకుండా అలానే ఉంటుంది కదా, అందుకోసమని ఇలా మనము స్ట్రెయిన్ చేసామంటే చూడండి ఓన్లీ లిక్విడ్ మాదిరి తయారు తయారై ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసి ఒక ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత అలోవెరా జెల్ వేయండి. అలాగే ఒక విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే ఒకటి వేయండి. ఇలా aloe vera aloe vera gel అలాగే విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేసేసి ఇవి ఒక రెండు టేబుల్ స్పూన్లమైనంత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా బియ్యం బాదం పప్పు రెండు కలిపినది అదైతే వేసేసేయండి. వేసేసి ఈ విధంగా బాగా కలపాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే మనకి క్రీమీ క్రీమీగా కావాలన్నమాట. ఇలా ఒక టూ మినిట్స్ కలిపామంటే ఈ విధంగా మనకి తయారవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మన ఫేస్ కనుక అప్లై చేసామంటే కొరియన్ వాళ్ళది గ్లాస్ స్కిన్ ఉంటుంది కదా, ఆ విధంగా మనకైతే స్కిన్ తయారవుతుందన్నమాట. చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. అలాగే ఇది మసాజ్ చేసేటప్పుడు బియ్యం పిండి కాబట్టి మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోయి చాలా గ్లోగా వస్తుందన్నమాట. ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ స్కిన్ని మీరే నమ్మలేరు, అద్భుతంగా అయితే ఉంటుంది. ఇంకొక టిప్ అండి, చూడండి మనమైతే నైట్ వంట చేసిన తర్వాత స్టవ్ అయితే మార్నింగ్ ఈ విధంగా ఉంటుంది. లేదంటే నైట్ క్లీన్ చేసే అలవాటు ఉంటే కనుక చూడండి వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకా అంట్లన్నీ తీసి క్లీన్ చేసుకుంటాం. తర్వాత ఇలా స్టవ్ స్టవ్ గట్ట అయితే ఉంటుంది కదా. ఇప్పుడైతే మనం ప్రతిసారి నీళ్ళు వేసి కడగాల్సిన అవసరం లేకుండా, ఎక్కువ రిస్క్ లేకుండా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోండి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకోండి, లేదంటే నార్మల్ వాటర్ బాటిల్ తీసుకొని అయినా మూత హోల్స్ అయితే పెట్టేసేయండి. తర్వాత మీరు ఏ షాంపూ వాడితే ఒక షాంపూ ప్యాకెట్ వేయండి, టూ రూపీస్ది. అలాగే కొద్దిగా కంఫర్ట్ స్మెల్ కోసం, తర్వాత కొద్దిగా నిమ్మరసం, ఈ మూడింటిని వేసేసి ఇంకా తర్వాత వాటర్ పోసి ఈ విధంగా మనకి బాగా కలపాలన్నమాట. ఇది బాగా నురగ నురగ వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా బాగా షేక్ చేయండి.
ఇలా షేక్ చేసామంటే మనకి స్ప్రే అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా కొద్దిగా స్ప్రే చేసేసుకొని మనం కనుక స్టవ్ను స్టవ్ గట్టును తూడ్చామంటే స్టవ్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే జిడ్డు మొత్తం పోతుంది, షాంపూ వేసాం కదా. అలాగే కొద్దిగా కంఫర్ట్ లెమన్ వేయడం వల్ల లెమన్ వల్ల బ్యాక్టీరియా చనిపోతుంది. అలాగే కంఫర్ట్ వల్ల మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా కొద్దిగా స్ప్రే చేసేసి తర్వాత ఒక క్లాత్తో తూడ్చామంటే సరిపోతుందన్నమాట. మనం ప్రతిసారి నీళ్ళు వేసి ఎక్కువ కష్టపడకుండా, నీళ్ళు వేస్ట్ కాకుండా, అలాగే స్టవ్ కూడా మంచి వాసనతో ఉండాలి, ఇలా నీట్గా ఉండాలి అని అంటే ఇలా కనుక చేసామంటే స్టవ్ నీట్గా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా తూడ్చేసామంటే అసలు వాటర్ వేయాల్సిన పని లేకుండా ఓన్లీ ఇలా స్ప్రే చేసేసి క్లాత్తో తూడ్చామంటే స్టవ్ అంతా నీట్గా ఉంటుంది. చాలామందికి స్టవ్ నీట్గా ఉంటేనే మనకి వంట చేయాలనిపిస్తుంది అనమాట, ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సేమ్ నాకు కూడా అంతేనండి. నేను ఎప్పుడైనా సరే వంట చేసేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ని అయితే క్లీన్ చేస్తానమాట. అలాగే మన ఇంట్లో ఇలాంటి చైర్స్ ఉంటాయి కదా, అవి మనం తల ఆనుకొని జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటాయన్నమాట. అలాంటి వాటికి కూడా ఈ షాంపూ వేసిన వాటర్ని ఇలా స్ప్రే చేసేసి తూడ్చామనుకోండి, మనం ర్యాంక్ చైర్ అయినా కుర్చీలైనా ఏవైనా సరే జిడ్డుగా ఉన్నట్టు తూడ్చితే నీట్గా జిడ్డు మొత్తం పోయి చాలా నీట్గా ఉంటాయన్నమాట. ఇలాంటి టేబుల్స్ అయినా ఏదైనా సరే ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసేసుకోండి. తర్వాత దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా గోధుమ పిండి గోధుమ పిండిని వేసేసి తర్వాత కొద్దిగా ఇలా పేస్ట్ మనం ఏది వాడితే అది, లేదంటే కోల్గేట్ ఉంటే కోల్గేట్ వేసుకొని ఇంకా బెస్ట్. ఇలా కొద్దిగా పేస్ట్ వేసేసుకొని రెండింటిని బాగా ఇలా కలిపేసేయాలన్నమాట. ఇలా కలిపేటప్పుడే కొద్దిగా పాలను కూడా వన్ టేబుల్ స్పూన్ అంత పాలను కూడా వేసేసి ఈ మూడింటిని పేస్టు అలాగే గోధుమ పిండి పాలు ఈ మూడింటిని బాగా కలిపేయాలి. ఈ విధంగా ఇది కలిపేసామంటే ఇది మంచి క్రీమ్ మాదిరి అయిపోతుంది. ఇది ఎందుకంటే చాలామందికి ముక్కు పైన బ్లాక్ హెయిర్స్ వస్తూ ఉంటాయి కదా, అవి చూడడానికి అసహ్యంగా కనిపిస్తూ ఉంటాయి. నలుగురిలోకి వెళ్ళాలన్నా కూడా అది నల్లగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి, ఇంట్లోనే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం బ్లాక్ హెయిర్స్ని పోగొట్టుకోవాలి అని అంటే ఇలా మూడింటిని కలిపేసేసి దీన్ని ముక్కు పైన ఈ విధంగా బాగా మసాజ్ చేయాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ ఇలా బాగా మసాజ్ చేసుకోవాలి. ఇలా చేసామంటే మనము డైలీ కనుక ఇలా చేసామంటే ఒక టెన్ డేస్కే మన ముక్కు పైన ఉండే బ్లాక్ హెయిర్స్ మొత్తం పోతాయి, నీట్గా ఉంటుంది. అలాగే మనకి ముక్కు కూడా చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట ఇలా గోధుమ పిండి పేస్ట్ వేయడం వల్ల. అలాగే ముక్కు పైన ఏదన్నా ఉన్నా కూడా పోతుంది. తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. దీన్ని మనము డైలీ కలుపుకొని వాడుకోసుకో వాడుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఇప్పుడైతే సమ్మర్ కదా, చాలామందికి అయితే వడ అంటే వడగుల్లలు, వేడి గుల్లలు అంటారు కదా, సెగగడ్డలు అంటూ ఉంటారు, వేడి గుల్లలు అంటారు, వడగుల్లలు అంటారు, ఇలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారు. ఏదేమైనా మూ ఏ పేరుతో పిలిచినా అవి మాత్రం అదే అదేనండి వేడి గుల్లలు.
ఆ వేడి గుల్లలు వస్తూ ఉంటాయి సమ్మర్లో కాబట్టి. మరి వేడి గుల్లలు వచ్చినప్పుడు అదంతా చీమ మాదిరి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట. అది నొప్పి భరించలేము. అలా వచ్చేటప్పుడే ఈ విధంగా కనుక చేసామంటే తొందరగా మాగిపోయి నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే ఈ విధంగా ఒక జాలిగంటె తీసుకోండి. దానిపైన ఈ విధంగా అలోవెరాని అయితే పెట్టేసేయండి. పెట్టేసేసి ఇప్పుడు కట్ చేసాం కదా, ఆ పక్కన ఇలా తిప్పేసి పెట్టేసి దీన్ని కొద్దిగా వేడి చేయాలన్నమాట. ఫస్ట్ ఇలా అన్నామంటే దానికి అతుక్కొని ఉంటుంది అనమాట. ఫస్ట్ వేడి తగిలినప్పుడు కొద్దిసేపటికి మళ్ళీ అది వచ్చేస్తుంది, లూజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. తర్వాత ఇలా మనం కొద్దిగా వేడి చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. చూడండి, ఇలా మనకి చేతికి ఎంతైతే భరించగలమో అంతవరకు వేడిగా ఉంచుకోండి. ఒకవేళ ఎక్కువ వేడి అంటే కొద్దిసేపు వెయిట్ చేయండి. వేడి తగ్గిన తర్వాత మన చేయి భరించగలిగినంత వేడినైతే వేడి చేసుకొని దీనిపైన కొద్దిగా పసుపును చల్లండి. ఇలా పసుపును చల్లేసేసి ఇప్పుడు దీన్ని మన చేతి పైన పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కడైతే వడగుళ్ళలు అదేనండి సెగగడ్డలు అంటారు కదా, ఆ ప్లేస్లో పెట్టేసామంటే మనకి ఆ వేడి గుల్లలు అనేది తొందరగా తగ్గిపోతాయి. అలాగే అవి తొందరగా మాగి దాంట్లో ఉండే మొత్తం అంటే చీము అలా ఉంటుంది కదా, అదంతా పోయేసి తొందరగా నొప్పి తగ్గిపోతుంది. అలాగే వడగుల్లలు కూడా అక్కడ లేకుండా మాయమైపోతాయి అన్నమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మరీ ముఖ్యంగా ఈ సమ్మర్లో ఈ సమ్మర్లో చాలామందికి చిన్నపిల్లల కానుంచి పెద్దవాళ్ళ వరకు వస్తూ ఉంటుందన్నమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా కొద్దిసేపు వేడి పెట్టేసేయాలన్నమాట. ఇలానే ఇలా వేడి పెట్టేసామంటే మనకైతే తొందరగా తగ్గిపోతుంది. ఇలా ఒక టూ త్రీ డేస్ చేసామంటే అసలు అక్కడ వడగుల్ల వచ్చినట్టు కూడా తెలియకుండా పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు భరించగలిగినంత వేడిని పెట్టేసుకొని ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా తిప్పు అటు ఇటు తిప్పుతూ మళ్ళీ ఒకసారి కావాలంటే వేడి చేసుకుంటూ పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే రైస్ను చాలామంది కుక్కర్లో ప్రెషర్ కుక్కర్లో వండుతూ ఉంటారు కదా. మరి కుక్కర్లో వండేటప్పుడు ఒక్కొక్కసారి కొద్దిగా ఎసరు తక్కువ అయిపోయినా సరే అన్నం మాడిపోతూ ఉంటుంది కింద. అలాగే మాడిపోయిందంటే మాడిన వాసన వస్తూ ఉంటుంది, ఒక్కోసారి పొంగి కూడా పోతూ ఉంటుంది అనమాట. అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మన కుక్కర్లో బియ్యం కడగక ముందే కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి ఈ విధంగా బియ్యాన్ని అయితే వేసేసేయండి. కొద్దిగా ఆయిల్ని అయితే ఫస్ట్ అప్లై చేయాలన్నమాట. ఇలా బియ్యం వేసేసి తర్వాత మీరు ఎంత ఎసురు పోసుకోవాలనో అంతైతే పోసేసుకోండి. ఇలా ఎసురు పోసేసుకొని ఇంకా మనము మూత పెట్టి మనము స్టవ్ పైన పెట్టడం వల్ల మనము ఆయిల్ వేయడం వల్ల అన్నం పొడి పొడిగా ఉంటుంది, అలాగే పొంగకుండా ఉంటుంది. చూడండి, విజిల్ వస్తున్నా కూడా అస్సలు పొంగు అనేది రావడం లేదనమాట. పొంగదు. అలాగే మన కుక్కర్ మూత రుద్ది రుద్ది కడగాల్సిన పని ఉండదు. అలాగే అన్నం పొడి పొడిగా ఉంటుంది. ఆయిల్ వేయడం వల్ల మనకి మాడకుండా ఉంటుంది. ఇన్ని రకాల బెనిఫిట్స్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలను అయితే తెచ్చుకుంటాం కదా. వెల్లుల్లిపాయలను ఒలవాలంటే ఒక పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు ప్రతి ఒక్కరికి. చాలామందికి అయితే ఇది వెల్లుల్లిపాయ ఒలవాలంటే గోర్లులేకి రసం వెళ్ళి గోర్లు అంతా నొప్పి పుడతా ఉంటాయి, మంట తీస్తూ ఉంటాయి అన్నమాట. మరి అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి, గోర్లు నొప్పి పుట్టకుండా ఉండాలి, మంట తీయకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, వెల్లుల్లిపాయలను అయితే ఈ విధంగా మనము ఒలిసేటప్పుడు ఈ విధంగా ఇలా కొట్టి ఒలుస్తూ ఉంటాం కదా, అలా కొట్టి ఒలవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చెయ్యండి.
ఇలా మనము ప్రతిసారి కొట్టాలంటే మనకి చెయ్యి నొప్పి పుడుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా జాలి టీ ఫిల్టర్ ఉంటుంది కదా, ఆ టీ ఫిల్టర్కి ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేసామనుకోండి పొట్టు అంతా లూజ్ అయిపోతుంది అనమాట. మనం ఎక్కువ ఒత్తి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇలా కొట్టే బదులు ఇలా ప్రెస్ చేసేసేయండి. ఇంకా మనకి గోర్లు నొప్పి పుట్టవు, గోర్లు మంట తీయవు. అలాగే మనం కొట్టేటప్పుడు గోర్లకు బండ కొట్టుకుంటుందనే టెన్షన్ కూడా ఉండదన్నమాట. ఈ విధంగా కనుక చేసామంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. వెల్లుల్లిపాయల్ని ఎక్కువగా ఒలవాలన్నప్పుడు చేతులు నొప్పి పుట్టకుండా గోళ్ళు లేక రసం పోకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. జాలి గరిటె అయితే చేసే అద్భుతాన్ని అయితే మీరే చూస్తారనమాట. అదేనండి టీ వడగట్టే జల్లెడ చేసే అద్భుతాన్ని తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి కర్చీప్లు వైట్ వాడుతూ ఉంటాం కదా, అవి మనము ఎక్కడికైనా జర్నీ చేస్తూ ఉంటాం కదా, ఊర్లకు లేదంటే బస్ జర్నీ కానీ కార్ జర్నీ కానీ లాంగ్ జర్నీ కానీ చేసేటప్పుడు చాలామందికి కార్ ఎక్కినా బస్ ఎక్కినా వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, కడుపులో అంతా తిప్పుతూ ఉంటుంది, అసలు వాళ్ళకి చాలా ఇబ్బందిగా మెత్తబడిపోతారనమాట. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఇలా ఒక కర్చీప్లో ఒక టేబుల్ స్పూన్ అంత బియ్యం వేసేసి రెండు కర్పూరం బిళ్ళలు వేసేసి ఈ విధంగా ముడి అయినా వేయండి, లేదంటే ఇలా రబ్బర్ బ్యాండ్ అయినా వేయండి. ఇలా వేసేసామనుకోండి, ఇంకా దీని స్మెల్ను మనం పీలుస్తూ ఉన్నామనుకోండి, బస్సులోనైనా సరే ట్రైన్లోనైనా సరే కార్లోనైనా సరే దేంట్లోనైనా సరే మనకి పడనప్పుడు జర్నీ ఇలా పీలుస్తూ ఉన్నామంటే అసలు మన కడుపులో తిప్పడం కానీ అలాగే మనకి నీరసం రావడం కానీ చచ్చుబడినట్టు కావడం కానీ జరగదనమాట. ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాము. అలాగే మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఇలా ఒక చిన్న గిన్నెనైతే తీసేసుకోండి. దీంట్లో కొద్దిగా అలోవెరా జెల్ని అయితే వేయండి. ఇలా అలోవెరా జెల్ని వేసిన తర్వాత ఇప్పుడైతే ఇది న్యాచురల్ అలోవెరా కంటే ఇలా మనం బయట మార్కెట్లో కొనేది మాత్రమైతేనే బాగా కలుస్తుందనమాట. వేసిన తర్వాత ఇలా ఒక విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే వేయండి. విటమిన్ ఈ క్యాప్సిల్స్ అలాగే అలోవెరా జెల్ వేసేసేయండి. చూడండి ఇలా దీన్ని అయితే కట్ చేసేసేయండి. ఇలా కొద్దిగా కట్ చేసేసి తర్వాత అయితే దీంట్లో ఈ లిక్విడ్ అయితే వేయాలన్నమాట. ఇలా అలోవెరా జెల్ రెండు సేమ్ కలర్ కూడా అలానే ఉన్నాయి కదా. ఇలా వేసేసి ఫస్ట్ తర్వాత దీంట్లో కొద్దిగా వ్యాజ్లిన్ కూడా వేయాలి. వ్యాజ్లిన్ ఎలాగో మన ఇంట్లో ఉంటూనే ఉంటుంది కదా, కొద్దిగా వ్యాజ్లిన్ కూడా వేసేసేయండి. ఇలా వ్యాజ్లిన్ అలాగే అలోవెరా జెల్లు అలాగే కొద్దిగా విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఒకటి కానీ రెండు కానీ ఈ మూడింటిని వేసేసి ఇలా ఫస్ట్ ఇలా కలపండి. ఇలా వ్యాజ్లిన్ ఆ మూడింటిని కలపండి. ఇలా కలిపేటప్పుడు ఇది వ్యాజ్లిన్ అనేది అతుక్కొని ఉంటే ఇలా తీసేసి కలిపేసేయండి అనమాట. ఇది కలిపేటప్పుడే దీంట్లో కొద్దిగా పసుపుని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇది మంచి క్రీమీ క్రీమీగా అవుతుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అనేది కూడా చెప్తానన్నమాట. ఇప్పుడైతే ఇలా కలిపేసాం కదా, ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపును కూడా వేయండి. పసుపును కూడా వేసేసామంటే కలర్ కూడా మారిపోతుంది చూడండి. ఇలా దీంట్లో బాగా కలిపిన తర్వాత కొద్దిగా పసుపునైతే వేయాలన్నమాట. ఇది మనకి ఎందుకు పనికొస్తుంది అంటే మనకి ఎండాకాలమైనా చలికాలమైనా పెదవులు అనేది ఒక్కొక్కసారి పగిలినట్టుగా అయిపోతూ ఉంటాయి. మనం పెదవుల్ని కొద్దిగా గట్టిగా ఇలా అన్నామంటే చీలినట్టుగా కూడా అయిపోతాయి అన్నమాట. అలాంటి ప్రాబ్లం లేకుండా అలాగే మనకి పెదవులు అనేది పగిలినట్టు కాకుండా ఉండాలి. అలాగే మనకి పెదవులు అనేది ఎప్పుడు స్మూత్గా ఉండాలి. ఏ సీజన్ అయినా సరే మనకి ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ విధంగా కొద్దిగా వ్యాజ్లిన్ అలాగే ఇవన్నీ ఇప్పుడు నేను వేసేస్తాను కదా, అవన్నీ కలిపేసేసుకొని దీన్ని మన పెదాలకైతే అప్లై చేయాలన్నమాట. ఇలా అప్లై చేయడం వల్ల మన పెదవులు అనేది చాలా స్మూత్గా ఉంటాయి. అలాగే మంచి కలర్ కూడా వస్తాయన్నమాట. చూడండి ఎంత బాగుందో ఈ క్రీమ్ అయితే, చాలా బాగుంది కదా. ఈ విధంగా అయితే తయారు చేసి పెట్టేసుకొని దీన్ని టెన్ డేస్ వరకు అయినా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా చిన్న డబ్బా ఉంటే దాంట్లో అయితే పెట్టేసుకోండి. ఇది మనం ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా పాడవదు, అలాగే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా మనమైతే నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసుకున్నామంటే మనకి పెదవులు అనేది చాలా స్మూత్గా అయిపోతాయి అన్నమాట. అలాగే మనం దీన్ని కావాలంటే ఫేస్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఫేస్ కూడా చాలా గ్లోగా వస్తుందన్నమాట. పెదవులకు మాత్రమే కాకుండా ఫేస్కి అయినా సరే దీన్ని అయితే అప్లై చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీకు వీలైతే ఓవర్ నైట్ మొత్తం అలానే పెట్టేసేయండి. లేదు అని అంటే ఒక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగేసుకోండి. లేదంటే నైటే కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా పెట్టేసేసుకొని ఇంకా మీరైతే మనకి పడుకున్నారంటే మనకి ఉదయానికంతా మీరే నమ్మలేరనమాట. ఇలా ఒక టెన్ డేస్ లేదంటే ఒక ఫిఫ్టీన్ డేస్ చేశారంటే మీ స్కిన్ని మీరే నమ్మలేనంత గ్లోగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే స్కిన్ కూడా పగలకుండా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పల్లీలు అయితే తెచ్చుకుంటాం కదా, పల్లీలను పురుగు పట్టకుండా ఈ విధంగా మనము ఒక రెండు మూడు బిర్యానీ ఆకులను అయితే వేసి పెట్టేసుకోవాలన్నమాట. అలాగే మన పిల్లలు రావంగానే ఇంటికి స్కూల్ నుంచి వాళ్ళకి రకరకాల స్నాక్స్ అయితే చేసి పెడుతూ ఉంటాము. వాటన్నింటికంటే ఈ విధంగా ఒక పిడికెడు పల్లీలను ఒక గిన్నెలో వేసేసి ఒక బెల్లం ముక్క ఇచ్చి చూడండి, హెల్త్కి మంచిది, ఐరన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలాగే పిల్లలకు కూడా ఇది మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు అనమాట. రకరకాల స్నాక్స్లు, పానీపూరీలు, గోబీలు వీటన్నింటికంటే ఫ్రూట్స్ కానీ లేదంటే ఇలా మనకి పల్లీలు కొద్దిగా బెల్లం ఇవ్వడం కూడా చాలా మంచిదన్నమాట. మరీ ముఖ్యంగా ఆడపిల్లలకు, ఎదిగే పిల్లలకైతే చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే చపాతీ అయితే చేస్తూ ఉంటాం కదా. చపాతీ చేసేటప్పుడు మనము పిండి ఈ విధంగా ఒక గిన్నెలో కానీ ఒక మూతలో కానీ పెట్టేసుకొని మనమైతే ఇలా పిండిని అయితే చల్లుకుంటూ చేస్తాము. కానీ అలా చేయడం వల్ల మనకి చాలా పిండి అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది. ఒకవేళ ఈ పిండిలో సారికి చేయి పెడతా ఉంటాం కదా, ఒక్కోసారి తడి కూడా అంటే పిండి కూడా పాడవుతుంది అనమాట. అలా ప్రాబ్లం లేకుండా ఏదైనా మీ ఇంట్లో వేస్ట్ డబ్బా ఉంటే తీసేసుకొని ఆ మూతకైతే హోల్స్ పెట్టేసేయండి. తర్వాత గోధుమ పిండి అందులో వేసేసుకొని ఇలా మనం చపాతీ రుద్దుకునే ప్రతిసారి ఈ విధంగా చేత్తో చల్లుకోకుండా, అలాగే మనకి చేతికి కూడా గలీజ్ కాకుండా ఇలా చల్లుకుంటూ రుద్దామనుకోండి, మనకి పిండి అనేది అసలు వేస్ట్ కాదు. మనం పిండి ప్రతిసారి డబ్బాల నుంచి తీసుకోవాల్సిన పని ఉండదు. ఇది ఒకసారి డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే చాలా రోజులు వస్తుందన్నమాట. ఈ విధంగా చల్లుకుంటూ అయితే రుద్దేసుకోవచ్చు అనమాట. మనకి ఇలా చూడండి, ఇలా రుద్దేసుకున్నామంటే చాలా బెనిఫిట్ అనమాట. ఎందుకంటే పిండి వేస్ట్ కాదు, అలాగే మనకి చపాతీలు కూడా చాలా చక్కగా రుద్దుకోవచ్చు. చేతులు కూడా ప్రతిసారి కడగాల్సిన పని కూడా ఉండదన్నమాట. ఈ విధంగా చేశారంటే చూడండి చాలా బాగుంది కదా. మరి నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. ఒకవేళ ఈ హోల్స్లోకి చీమలు పోతాయి, ఏదైనా చిన్న చిన్న పురుగులు ఉంటే పోతాయి అనుకుంటే ఆ మూత ఉండే డబ్బా పైన కొద్దిగా ఏదైనా ఒక గిన్నెను కానీ ఒక ప్లేట్ని కానీ పెట్టేశారంటే సరిపోతుందన్నమాట. చీమలు పోవు, ఏదైనా పురుగులు కూడా పోవు, మనకు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆముదం అయితే వాడుతూ ఉంటాము. కానీ ఈ ఎండాకాలం ఆముదం పెట్టుకోవడానికి చాలామంది ఇబ్బంది పడతారనమాట. ఎందుకంటే ఆముదం కొద్దిగా తిక్కుగా ఉంటుంది, ఎక్కువ జిగట జిగటగా ఉంటుంది కదా, అది పెట్టుకోవడానికి చాలామంది ఇబ్బంది పడతారు. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి, ఆముదాన్ని సమ్మర్లో కానీ ఎంత ఉడక ఉన్నా సరే ఈజీగా పెట్టేసుకోవాలి అని అంటే ఈ విధంగా ఫస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అంత ఆముదం కూడా వేయండి. రెండు సేమ్ క్వాంటిటీ అయితే తీసుకోండి. ఈ రెండింటిని బాగా కలపాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆముదము అలాగే ఆయిల్ని రెండింటిని కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసేసి దీన్ని తలకైతే అప్లై చేయాలన్నమాట. అప్లై చేసేసుకొని ఒక గంట తర్వాత తలస్నానం చేసేసుకోండి. లేదు మీరు నైట్ పెట్టేసుకొని నైట్ మొత్తం అలానే పెట్టేసుకొని ఉదయం తలస్నానం చేసుకున్నా కూడా మీ జుట్టు సమ్మర్లో బాగా పెరుగుతుంది, ఒత్తుగా అవుతుంది, నల్లగా అవుతుంది. అలాగే జుట్టు ఊడిపోవడం అలాంటిది జరగకుండా ఉంటుంది. అలాగే తల కూడా చాలా చల్లగా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి బాక్సులు అయితే మనం ఏదైనా షాపింగ్ చేసినప్పుడు వస్తూ ఉంటాయి కదా, మరి వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా కనుక వాడి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. ఫస్ట్ అయితే ఈ ఇలాంటి డబ్బాను మధ్యలోకైతే మడవండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మడిచామంటే చూడండి మనకి కరెక్ట్గా మధ్యలోకి మడవాలి. తర్వాత ఈ విధంగా అటు ఇటు మనం బుక్కుల కట్టలు వేసేటప్పుడు మనము ఎలా కట్ చేస్తామో ఆ విధంగా అయితే ఇలా కట్ చేసేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అటు ఇటు ఇలా కట్ చేసేసి ఇలా మధ్యలోకైతే మడవాలన్నమాట. చూడండి ఇప్పుడైతే స్వీట్ బాక్స్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే తయారైపోయింది. ఇలా చూడండి ఇలా మడిచామనుకోండి, మనం ఎక్కడికైనా జర్నీలకు ఊర్లకు వెళ్ళేటప్పుడు బాక్సులు సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలాంటి దాంట్లో మనకి ఏమేమి కావాలన్నా స్టిక్కర్స్, తిలకము, ఇంకా ఏమేమి కావాలన్నా దువ్వెనలు అన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకోవడానికి మనకి చాలా బాగుంటుంది, మనకు తీసుకోవడానికి పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఎక్కడైనా పోయినా కూడా టెన్షన్ అనేది ఉండదన్నమాట.
చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఇలా ఒక పెద్ద గ్లాస్ అంత వాటర్ అయితే తీసుకోండి. అంటే మ్యాక్సిమం ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అలా ఉంటాయన్నమాట. తర్వాత దాంట్లో ఇలా కొద్దిగా జవాద్ పౌడర్ వేయండి. జవాద్ పౌడర్ ఎంత మంచి వాసన ఉంటుందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈ జవాద్ పౌడర్ని కొద్దిగా వేసేసి ఒకసారి కలిపేసేయండి. తర్వాత రెండు కర్పూరం బిళ్ళలను అయితే వేయండి. కర్పూరం బిళ్ళలను కూడా కొద్దిగా స్మాష్ చేసినట్టుగా చేసి వేసేసేయండి. ఈ రెండు కర్పూరం బిళ్ళలు జవాద్ పౌడర్ అయితే ఒక అద్భుతాన్ని అయితే చేస్తుందన్నమాట. మన ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఉన్నప్పుడు అవి రాకుండా చేస్తుంది. ఈ స్మెల్కి మనకి ఇల్లు మంచి వాసన ఉండటంతో పాటు బల్లులు బొద్దింకలు అనేది అస్సలు రావన్నమాట. మన ఇంటి దరిదాపులకు కూడా రావన్నమాట. తర్వాత ఇలా రెండింటిని కర్పూరాన్ని అలాగే జవాద్ పౌడర్ని కలిపేసేసి తర్వాత వేరొక గిన్నెలకైతే వడగట్టేసేయండి. ఇలా వడగట్టిన తర్వాత ఇప్పుడైతే దీన్ని స్ప్రే బాటిల్కైతే పోసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా స్ప్రే బాటిల్కి పోసేసేయండి. ఇలా పోసేసిన తర్వాత ఇప్పుడైతే ఇలా క్యాప్ పెట్టేసి మనం నైట్ పడుకునేటప్పుడు స్టవ్ అంతా క్లీన్ చేస్తాం కదా. క్లీన్ చేసిన తర్వాత మనము ఇంకా అలానే ఏదైనా దానిపైన పెట్టేస్తూ ఉంటాము, అంటే క్లీన్ చేసాం కదా అనేసి. అలా పెట్టేటప్పుడు ఇలా చేసి చెయ్యండి. అలాగే మనకి ఇలాంటివి ఏదైనా ఆ మిగిలిన వాటర్ని కూడా మీకు ఒకటి చూపిస్తున్నాను. దాంట్లో ఒక కాటన్ క్లాత్ ఏదైనా సరే, లేదంటే ఇల్లు తుడిచే మాప్ ఉంటుంది కదా అదైనా సరే, ఇలా వాటర్లో ఆ కర్పూరము జవాద్ పౌడర్ వాటర్లో తడిపేసేసి ఇప్పుడు ఇలా చుట్టేసుకొని దీన్ని కనుక మనం లేదంటే ఇలా రబ్బర్ బ్యాండ్ అయినా వేసేసుకోండి. కర్రకు దోమతెర కర్ర అలా ఉంటుంది కదా, దానికైనా సరే ఇలా ఒక క్లాత్ను వాటర్లో తడిపి కర్పూరము జవాద్ పౌడర్ దాంట్లో ఇలా మనము ఎక్కడైతే బూజులు సాలె పురుగులు ఉంటాయో ఆ ప్లేస్లో కనుక ఇలా మనము గోడలకి ఇలా అన్నామనుకోండి, ఈ స్మెల్కి అసలు గోడలకి కూడా బూజులు కానీ సాలె పురుగులు కానీ రావు. అలాగే బల్లులు కూడా ఎక్కవన్నమాట. చూడండి, ఇలా తర్వాత నైట్ అంతా స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా సింక్ మనకి స్టవ్ దగ్గర, సిలిండర్ దగ్గర, స్టవ్ గట్టు పైన ఇలా కనుక కొద్దిగా స్ప్రే చేసేసి అలానే వదిలేసేయాలన్నమాట. అలాగే ఫ్రిడ్జ్ పైన కూడా, డోర్ల పైన ఇలా చేసామంటే బల్లులు బొద్దింకలు అసలు ఎక్కవు, అసలు ఆ చుట్టుపక్కల కూడా రావన్నమాట. దేనిపైన అయినా సరే మీకు ఎక్కడైతే అనుమానం ఉంటుందో ఇలా చెక్కల పైన కూడా ఎక్కువగా బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలా స్ప్రే చేసామంటే అస్సలు రావన్నమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.